Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా తెలంగాణ ఎంపీటీసీల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గడిల కుమార్ వారు మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరి వలన ఎంపీటీసీ సమస్యలను పరిష్కరించకపోవడం వలన మన ఓటు మనమే వేసుకుందాం, చట్టసభల్లో స్థానిక సంస్థల గొంతు వినిపిద్దామని, స్థానిక సంస్థల బలోపేతం అవ్వాలని, ఎమ్మెల్సీగా గెలిచి చట్టసభల్లో మన గొంతు వినిపించి మన ఆత్మగౌరవ సమస్యలు పరిష్కరించుకోవాలని, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఈ రోజు వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగబద్ధంగా న్యాయబద్ధంగా అనేక పోరాటాలు చేసి ప్రభుత్వాల దృష్టికి తీసుకువచ్చిన ఎలాంటి సమస్య పరిష్కారం కాకపోగా మమ్మల్ని ప్రభుత్వ పథకాలు అమల్లో ప్రజాక్షేత్రంలో ప్రతి ఎన్నికల సమయంలో వాడుకోవడం తప్ప సమస్యలు ఎక్కడ పరిష్కారమైన దాఖలాలు లేవు. కావున తెలంగాణ రాష్ట్ర ఎంపీటీసీల సంఘం తరపున ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాము అని వారు తెలిపారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నా పేరు గడిల కుమార్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర ఎంపీటీసీల సంఘం అధ్యక్షులు. స్థానిక సంస్థల బలోపేతానికై, గ్రామాల అభివృద్ధికై, గ్రామీణ ప్రజల సంక్షేమానికై గత 18 సంవత్సరాలుగా నిరంతర పోరాటం చేస్తూ నిధులు, విధులు, అధికారాలు బదలాయింపు, 73, 74 రాజ్యాంగ చట్ట సవరణ ప్రకారం 243 జీవో 11వ షెడ్యూల్లో పేర్కొన్న 29 అంశాలు స్థానిక సంస్థలకు బదలాయించాలని చెప్పి, స్థానిక సంస్థలు బలోపేతం కావాలని చెప్పి అనేక సందర్భాల్లో గత 18 సంవత్సరాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా మరి ఏ ప్రభుత్వం ద్వారా కూడా మాకు న్యాయం జరగలేదు. కాబట్టి నేటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా ఎంపీటీసీల యొక్క సమస్యలు, ఎంపీటీసీలు గ్రామాల్లో నిధులు, విధులు, అధికారులు లేక ఎదుర్కొంటున్నటువంటి బాధలు మరి ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకోవాలన్న లక్ష్యంతో ఈరోజు ఎంపీటీసీల ఓటు ఎంపీటీసీలే వేసుకోవాలి, మన ఓటు మనమే వేసుకోవాలి, మన సమస్యలు మనమే శాసన మండలిలో మన గళం విప్పాలన్న లక్ష్యంతో మరి ఈరోజు రాష్ట్ర ఎంపీటీసీల సంఘం పక్షాన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మాకు పూర్తి విశ్వాసం ఉంది. గత 15 రోజులుగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అన్ని జిల్లాలు కూడా పర్యటిస్తూ ఉన్నాము. ప్రతి ఎంపీటీసీతో కూడా మాట్లాడుతూ ఉన్నాము. గతంలో ఏ పార్టీ ఉన్నా కూడా ప్రజల్లో మా ప్రజాప్రతినిధుల సహకారం తీసుకోవడమే తప్ప ప్రజాప్రతినిధులు కానీ లోకల్ బాడీస్ కానీ ఎవరు కూడా న్యాయం చేసినటువంటి దాఖలు లేవు. కాబట్టి మనం గతంలో చూసినాం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో సిద్దిపేట పురిటి ఉద్యమాల పురిటి జిల్లాగా ఎట్లయితే పేరెందుందో ఈరోజు పాలమూరు పౌరుషం ప్రతీకగా నిలిచి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో స్థానిక సంస్థల బలోపేతానికై పునాది పడుతుందని చెప్పి కూడా పూర్తి విశ్వాసంతో నమ్మి ఈరోజు మేము రాష్ట్ర ఎంపీటీసీల సంఘం పక్షాన నామినేషన్ దాఖలు చేయడం. ఈ సందర్భంగా అందరికీ ముఖ్యంగా ఒకటే విన్నవిస్తున్నాము. గతంలో ఏ ప్రభుత్వం దృష్టికి వెళ్ళినా మా సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రతి ఒక్క ఎంపీటీసీ కూడా ఎంపీటీసీల సంఘం వైపే ఆలోచిస్తున్నారు. మన ఓటు మనమే వేసుకుందామన్న నిదానంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. Thank you. మేము రాష్ట్ర ఎంపీటీసీల సంఘం పార్టీలకు అతీతంగా పనిచేస్తుంది. 18 సంవత్సరాలుగా ఉన్నాం. మా ముందట 3 ప్రభుత్వాలను కూడా చూసినాం.
మీరు ఏ పార్టీకి?